నుండి ఒక మాట చదువుకుందాం. పద్దెనిమిది అధ్యాయంలో ఒక మాట ఉంది యెహెజ్కేలు గ్రంథంలో. భక్తుడైన యెహెజ్కేలు ఈ మాట చెప్తున్నాడు. ముప్పై ఒకటి ముప్పై రెండు కలిసి చదువుకుందాం. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయము నూతన బుద్ధి తెచ్చుకోండి.
నూతన హృదయం నూతన బుద్ధియు తెచ్చుకొనుడు తెచ్చుకొను ఇజ్రాయేలారా, మీరెందుకు మరణము నొందుదురు?
ఇశ్రాయేలారా, మీరెందుకు మరణము నొందుదురని ఇదే ప్రభు యెహోవా.
ఇదే ప్రభువు యెహోవా వాక్కు.
మరణము నొందువాడు మరణము నొందుట బట్టి నేను సంతోషించువాడును కాను.
మరణము సంతోషించువాడు కాను. కావున మీరు మనసు తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు.
కావున మీరు మనస్సు తిప్పుకొని అప్పుడు మీరు బ్రతుకుదురు.
ఇదే ప్రభువు యెహోవా వాక్కు.
ఇదే ప్రభు యెహోవా వాక్కు. ఏం చేస్తున్నారు ఇశ్రాయేల్ అంటే అక్రమం చేస్తున్నారు. అక్రమం అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తారు. మొన్న ఒక ఇంటికి వెళ్ళాను. మన విశ్వాసులు రూతమ్మ కుటుంబాన్ని, లావణ్య వాళ్ళ అమ్మ పేరు ఏం పేరమ్మా తెలుసా? లావణ్య వాళ్ళ అమ్మ వేరే చర్చికి తీసుకెళ్ళింది. ఎందుకు తీసుకెళ్ళావని నేను రూతమ్మని అడుగుతూ ఉంటే ఆమె వచ్చింది. వీళ్ళందరూ దాయాలు ఆడుతున్నారు కూర్చొని. ఒక చర్చికి వెళ్ళేవాడిని ఇంకో చర్చికి తీసుకెళ్ళమని ఏ పాస్టర్ చెప్పాడని అడిగాను. ఆ మాటకి ఆమె కోపం వచ్చి ఈ రోజున బండి మీద వస్తుంటే వందనాలు అయ్యాని ఆమె మొహం తిప్పుకుని వెళ్ళిపోతుంది. రూతమ్మ చెప్పా, ఎందుకు వెళ్ళావమ్మా అని. వేరే కథ చెప్పింది. వాళ్ళు మా పిల్లోడికి మందు ఇస్తామన్నారు. ఎవరు ఇస్తామన్నారు? పైడిపల్లి కంట్రాక్టర్ ఇస్తానన్నారు. కంట్రాక్టర్ ప్రభు నమ్ముకున్నంటే నమ్ముకోలే. మరి ఎందుకు వెళ్ళావు? ఉత్తినాడు చెప్పిందంట. ఉత్తినే ఉత్తినే చెప్పిందంట. అందుకునే దేవుడు అంటున్నాడు చూడండి, మీరు జరిగించు అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయము నూతన బుద్ధి తెచ్చుకునుడి. ఇశ్రాయేలారా, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే యెహోవా వాక్కు. ఏం చేసేవాడు చచ్చిపోతున్నారు ఇప్పుడు? అక్రమాలు చేసేవాడు, క్రమం లేనోడు. ఒక చర్చికి వెళ్ళేవారిని వాళ్ళని చర్చికి తీసుకురావటానికి వాళ్ళని వాళ్ళ పిల్లల్ని మనకి ఎన్ని తిప్పలు పడ్డాయో. ఇమానుయేలుకి కానీ నాకు కానీ ఆయనకి కానీ మన వాళ్ళు అందరూ వెళ్ళారు. వాళ్ళని రెడీ చేసి తీసుకొస్తుంటే రెడీ అయ్యి చర్చికి వచ్చేవాడిని ఆటోలు తీసుకెళ్తున్నారు. ఏం చేయాలి వాళ్ళని? అక్రమే కదా. మరి అటువంటి అక్రమం చేసేవాళ్ళకి మనం ఏం చెప్పాలి? బుద్ధి చెప్పాలి. మొన్న వెళ్ళి బుద్ధి చెప్పి వచ్చాను. నక్కలు తాయితులు ఇవన్నీ పీకేసి రాత్రి వెళ్ళి వేరే వాక్యాలు జాషువా దానిని తీసుకొచ్చి ఈరోజు సాయంత్రం వాళ్ళ ఇంట్లో ఈ ఈ పీకేసి నక్కలు ఇవన్నీ దిష్టి తగిలింది, దిష్టి గిష్టి అంత పోద్దని చెప్పి ఆ వాక్యాలన్నీ చూపిస్తూ ఇంకొక ఆయన ఉన్నాడు అక్కడ చెక్ పోస్ట్లో నెహేమియా. తర్వాత ఇమానుయేల్ కూడా చెప్పా, ఇంట్లో ప్రార్థన పెట్టుకో బాబు, ఎన్నిసార్లు చెప్పినా ఏం చేస్తున్నావు నువ్వు, క్రమంలోనికి రాట్లా, ప్రార్థన పెట్టుకో. మనం ఎంత ప్రార్థన చేసినా కొత్త ఇల్లు అంటే దాంట్లో ఏం పెట్టాలి? ప్రార్థన పెట్టాలి. లేకపోతే శోధనలు అనేవి వస్తాయి. పాలు పొంగించమని చెప్పలా, ప్రార్థన పెట్టమని. చూడండి, మీరు జరిగించు అక్రమ క్రియలన్నింటిని విడిచి నూతన హృదయము నూతన బుద్ధిని తెచ్చుకోండి. ఇదే ఇశ్రాయేలు, మీరందరూ ఎందుకు మరణం నొందురు? ఇదే యెహో ప్రభువు యెహోవా వాక్యం. నాకు వాడు చెప్పిన వంశీ చెప్పిన స్టోరీ ఏంటంటే, ఎరా ఏం జరిగిందిరా అని. ఏం లేదు సార్, ఏ మమ్మల్ని తీసుకెళ్ళామా, ఇల్లంతా చర్చ్ అంతా శుభ్రం చేస్తే ఆమెకు అన్నం పెట్టారు, ఆమెతో పాటు వెళ్ళి మాకే పెట్టారు అన్నం, ఇంకెవరికి అన్నం కూడా పెట్టలేదు సార్. ఏం పెట్టారంటే సాంబార్ సార్. దీనికోసం అంత దూరం వెళ్ళారా, ఆ సాంబార్ మనం వచ్చిన వాళ్ళందరికీ పెడతాం కదని చెప్పి పిల్లలు తినరని చెప్తారు, తల్లులు మాత్రం చెప్పారు వద్దమ్మా ఇది చాలా తప్పు అని. గద్దించినప్పుడు లోబడకపోక మొహం చాటేసుకుని తిరిగారు. పో అన్నాను. సాయంత్రం వెళ్ళి నీ దగ్గరికి ఎవరైనా వచ్చినా మనం చెప్పాల్సింది ఇది, ఇది అక్రమము. ఏంటి, ఒక పనికి వెళ్ళేవాడిని ఇంకో పనికి తీసుకెళ్ళడం కూడా అక్రమమే, ఒక చోట ఉండేవాడిని ఇంకో చోట తీసుకెళ్ళడం కూడా అక్రమమే. మిగతా టైంలో ఓకే. ఇప్పుడు మనం రేపు యూత్ మీటింగ్ పెట్టాం, వాళ్ళ చర్చిలో లేదు కాబట్టి మనం పిలుస్తున్నాం, కొత్త వాళ్ళం కానీ పాత వాళ్ళం కానీ వేరే వాళ్ళు వెళ్తారు. అంతేగాని ఆ చర్చిలో ప్రార్థన మానేసి రమ్మని మనం చెప్పం. అసలు ఆదివారం ఎవరిని పిలవకూడదు నాకు తెలిసి, ఎందుకంటే వాళ్ళకు ఒక చర్చి ఉంది, వాళ్ళకు ఒక సంఘం ఉంది, ఆ సంఘంలో వాళ్ళ ప్రార్థన ఉంది. అర్థమైందా? మనం వాళ్ళని ఎక్కడ తీసుకొచ్చాం? అసలు చర్చికి రాని వాళ్ళని చర్చికి తీసుకొచ్చాం. యూట్యూబ్లో పాటలు పాడే స్థితికి అదే పని ఏం చేసాం, నేర్పిస్తున్నాం కదా. అటువంటి పిల్లలు మళ్ళీ ఏం చేస్తున్నారు వీళ్ళు? డిస్టర్బ్, అక్రమం చేపిస్తున్నారు. అది మనం గద్దించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మీరు ఎవరైనా సరే, నేనైనా మీరైనా చేస్తే తప్పు అని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రభు వాళ్ళు అంటున్నాడు, ఏమంటున్నాడంటే చూడండి, మరణము నొందు వాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించేవాడును కాను. మీరు మనసు తిప్పుకొని ఏం తిప్పుకోవాలంట? ఏ మనసు తిప్పుకోవాలి? అక్రమము చేసే వారి మనస్సులు ఏం చేయాలి? క్రమంలోనికి తిరగాలి. అక్రమం చేయవాలారా నా యొద్ద నుండి ఏమన్నాడు? ఉండమన్నాడు, వెళ్ళిపోమంటున్నాడా? అక్రమం చేయవారు నా యొద్ద నుండి తొలగిపోండి. అక్రమం చేసేవాడికి దేవుడి రాజ్యంలో స్థానం లేదు. ఈ రాజ్యంలో ఉండదు. ఈ రోజు ఈ రాజ్యంలో ఈ భూమి మీద అందాలు చందాలు అన్నీ ఉంటాయి, కానీ పరలోకంలో స్థానమే ఉండదు. అక్రమం చేయవారులారా ఏమన్నాడు కదా? మీరేం చేయాలంట? మీ కావున మీరు మనస్సు తిప్పుకొని తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభువు యెహోవా. మన మనస్సు తప్పు చేసినప్పుడు క్షమించమని తప్పిపోయిన కుమారుడు కావచ్చు, జకర్యాలాగా కావచ్చు, అపోస్తలుడైన పౌలులాగా కావచ్చు, మనం తిరిగి ప్రభు దగ్గరికి రావాలి. అలా వస్తారు మనం ప్రార్థన చేస్తే. ఈరోజు అక్రమం చేసేవాళ్ళు క్రమం లేకుండా ఎక్కడ పడితే అక్కడ తిరిగి ఏది పడితే అది చేసి అజ్ఞానులై లోకంలో బానిసలై దేవునికి దూరమై భ్రష్టులైపోయిన వారు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. ఒకప్పుడు క్రమంగానే ఉన్నాడు సౌలు. దేవుని ఆరాధన చేశాడు, దేవునికి స్తోత్రం చెప్పాడు. రాను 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 ఏమైపోయాడు? కర్ణపిశాచుల దగ్గరికి, దేవతల దగ్గరికి వెళ్ళి దేవుడు మాట్లాడింది వినక కర్ణపిశాచుల దగ్గరికి వెళ్ళి ఏమయ్యాడట? తనను తానే చంపుకొని చచ్చిపోయాడు. ఆత్మహత్య ప్రయత్నం చేశాడు సౌలు మహారాజు. ఈ లోకంలో ఉన్న దేవతలు నిన్ను ఏ విధంగా ప్రేరేపిస్తుంది తెలుసా? చచ్చిపో, చచ్చిపోతానను, చచ్చిపోతానను. పొద్దున ఒక మెసేజ్ పెట్టాను నేను. పిల్లోడు చాక్లెట్ తినేటప్పుడు చొక్కా మీద పడింది, నేను చచ్చిపోతాను ఇక, ఆ చొక్కా ఎత్తలేక నేను చచ్చిపోతాను ఇక, నేను చచ్చిపోతాను అంటుందంట వాళ్ళ అమ్మ. కదా కదా ఉప్పు ఎక్కువ అయిందంట, భర్తను తింటే ఉప్పు ఎక్కువ వేసి నేను చచ్చిపోతలే ఇక, నేను చచ్చిపోతలే. ఏమంటుందంట? ఉప్పు ఎక్కువ వేసి నేను చచ్చిపోతలేక, నేను ఇక నేను ఇక నేను వంట కూడా పనికిరాను, నేను చచ్చిపోతాను. ఏం చెప్తుంది అన్నిటికీ? ఏ జరిగినా నేను చచ్చిపోతలే, నేను చచ్చిపోతే నువ్వు ఇంకో దాన్ని చేసుకోవచ్చులే, ఉప్పు ఎక్కువైందంటావు, కారం ఎక్కువైందంటావు, నేనంటే నీకేం ఇష్టం? ఏం లేదు. ప్రతిదానికి ఏం చెప్తుందంటే నాకు ఆశ్చర్యం వేసింది ఆ వీడియో చూసి. ఉప్పు ఎక్కువైతే చచ్చిపోయి, ఉప్పుకి చచ్చిపోతానికి సంబంధం ఏమైనా ఉందా? పిల్లోడు చాక్లెట్ వేసుకుని మురికంటించుకునే సంబంధం ఉందా? పిల్లలే అల్లరి చేస్తే కదా ఏమన్నా సంబంధం ఉందా? కదా. మా ఇంటి పక్కన ఒకడు ఉన్నాడు, ఆడితో నిన్న డ్యాన్స్ చేయరన్న, ఆడికి డ్యాన్స్ చేసి చూపించాను పక్కన కూర్చొని. ఆడు డ్యాన్స్ చేసేస్తున్నాడు. ఆడు ఎంతో ఇంతే ఉన్నాడు చిన్నోడు, ఏరంటే ఎక్సర్సైజ్ చేసేస్తున్నాడు, చేసి చేసి నిద్రపోతున్నాడు. అలా అమ్మ అంటుంది, పాస్టర్ అందంట, ఆడు తాగిన పాలు కక్కేస్తున్నాడు. కక్కేస్తుంటే అలా అమ్మ అందంట, ఈరోజు ఎందుకు కక్కేసాడు అంటే, ఈరోజు వాడికి సిరప్ పోయలేదు అందుకే కక్కేసాడు అంట. మరి పోయాలి కదా రోజు సిరప్ అంటే, రోజు పోయాలా? మరి రోజు పోయాలనే కదా డాక్టర్ ఇచ్చింది, లేకపోతే వాడు ఏం చేస్తాడు, కక్కేస్తాడు. ఆడు అసలుకే అంతంత మాత్రం. హల్లెలూయా. ఆడు పడుకున్నప్పుడు మనం కనీసం బాటిల్ మూత కూడా ఇటు పెట్టకూడదు. అప్పటికే యేసుప్రభు అంటాడు, కాళ్ళు పైకెత్తి చేతులు పైకి. ఎన్ని రోజులు మట్టి అంటే చూడాలి చూడాలనుకున్నాం. ఆడు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కంటే మా ఇంట్లోనే ఎక్కువ ఉంటున్నాడు. నా కొడుకు ఎత్తుకొస్తాడు, పాస్టర్ ఎత్తుకొద్ది. మనం పదింటికి మా బెడ్రూమ్లో తీసుకొచ్చి పడుకోబెట్టారండి. మేము పడుకునే టయానికి చిటికిని ఆ ముసలాయన వాళ్ళ నాన్న తీసుకొచ్చి ఆడు ఆడుతున్నాడు కదా. మొన్న ఏలేస్తే ఆడు ఊ ఊ అన్నాడు. ఏ పిల్లలకి మనం ఏది చెప్తే చేస్తారు. ఆడికి ఐదో నెల నాలుగో నెల ఐదో నెల వస్తుంది. మనం నేర్పిద్దాం కనుక మన పిల్లలకి మన కుటుంబాలకి కదా. సైతాన్ అంటే మనల్ని ఏం చేద్దాం తెలుసా? చచ్చిపోతా చచ్చిపోతా. ఆ వీడియో చూసి రమేష్ అని చెప్తుంటే ఇటువంటి చాలామంది బెదిరించేవాడు. ఇట్లా బెదిరిస్తేనంటే సాతాను కూడా మనల్ని ఏం చేద్దాం తెలుసా? ప్రేరేపిస్తుంది, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో అని. ఇప్పుడు జరిగే అన్ని అక్రమాలు, అన్యాయాలు, అత్యాచారాలు, ఆత్మ హత్యలు. భర్తలో జాగ్రత్తగా ఉండ మీ భార్య చేతులు అంటున్నారు. ఏం మరి లేపేస్తున్నారంటే అంతే, మరి ఏందో తెలతల. భర్తలారా జాగ్రత్తగా ఉండండి మీ భార్య చేతిలో. ఏదన్నా అడిగితే ఏం చేయాలి? ఇచ్చేయండి, లేకపోతే కదా లేపేస్తున్నారంట. అదేందో మరి తెలియట్లా. దేవుని బిడ్డల జాగ్రత్త. ఈరోజు మనుషుల్ని చంపడం ఏమైపోయింది? సరదా. ఏమైపోయింది? సరదా. ఒక ఆమె చంపేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే పోస్ట్ మార్టం దగ్గర అందరూ ఏడుతున్నారు, కానీ ఏమాత్రం ఏడతలేదంట. ఎందుకమ్మా ఏడతలంటే ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఆగిపోయినాయి అందంట. అసలు చంపేసింది ఏమని రిపోర్ట్లో తేలిందట. భర్తను చంపి. ఇప్పుడు అంత అక్రమాలే చూడండి, అక్రమాలే ఎక్కువ చేసేవాడు. మీరు ఎక్కడైనా చూసుకోండి, క్రమంగా వెళ్ళేవాడు ఒక్కడు కూడా లేడు. అక్రమంగా అర్ధంతరంగా తెల్లారికల్లా బాగుపడిపోవాలి.
తెల్లారికల్లా గొప్పడైపోవాలి. తెల్లారికల్లా నన్ను సార్ మనం గొప్పడు అవ్వాలంటే ఏం చేయాలంటే కష్టపడి పని చేసుకోండి. కష్టపడి ఇప్పుడు చేసుకునే సార్. సరే పొద్దున్నే గూడూరు బ్యాంక్ ఉంది కదమ్మా, ఆడికి వెళ్ళు, అర్ధరాత్రులు వెళ్ళి మీ ఆయన నువ్వు వెళ్ళి సొరంగం తవ్వి అక్కడ మూట ఉంటుంది. సరే పట్టుకోరా పోలీసు వాళ్ళు అంటే, పోనీ వాళ్ళకి చెప్పే వెళ్ళమ్మా అన్న. ఏం చేస్తావు? వాళ్ళకి చెప్పేళ్ళు, మేము ఈ రాత్రి బ్యాంక్కి కన్నం వేస్తున్నామని. ఒకేసారి బాగుపడిపోవాలంట. అదెట్ట బాగుపడతారు? అట్ట అయిపోతే మేము అయిపోమా? మాకు తెలిసినంటే మీకు తెలిసినాయా? ఒకేసారి బాగుపడిపోలేమా? మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, అరే తమ్ముడు నలుగురు ఆడపిల్లలరా, ఏందిరా బతికిది, వీళ్ళకి అన్నం పెడతాకే కష్టం అయిపోతుంది, వీళ్ళు చదివించేది ఎప్పుడు, వీళ్ళు ఉద్యోగాలు చేసేది ఎప్పుడు, ఎప్పుడు రా తమ్ముడు అన్న. ఏంటికన్నా నలుగురిని అన్న, ఏంటికన్నా నలుగురిని కొడుకు పుడతాడని ఇంకొక ఇద్దరిని కనపడిపోయావా, ఇంకా ఒక ఇద్దరిని కనపోయావా? మా బామ్మర్ది కూడా అంతే, ఆడట్టాగే మీకు తెలిసి ఉంటుంది కిరణ్ అని, ఆడు నలుగురు, ఆడు నలుగురు ఆడపిల్లలు. నేనన్నా ఇప్పుడు పెంచేలే, రేపు పెద్ద ఎదిగిన తర్వాత వాళ్ళే కాపాడతారు. ఆశ్చర్యం ఏంటంటే ఆడికి నలుగురు, వాళ్ళ అక్కకి ముగ్గురు, ఆడి చెల్లికి ఇద్దరు, మొత్తం తొమ్మిది మంది ఆడవాళ్ళు. ఆడపిల్ల ఇప్పుడు కాపాడేది. హల్లెలూయా. కనుక దయచేసి అక్రమం చేయవాలారా నా యొద్ద నుండి తొలగిపోండి. దేవుడు అన్నాడు, అక్రమం చేసేవాడికి పరలోకంలో ఏం లేదంట, స్థానం లేదు. వీళ్ళ వల్ల జనాలు చచ్చిపోతారు. ఈ అక్రమం చేయటం వల్ల ఏమవుతారు? జనాలు చచ్చిపోతారు అందుకని అంటాడు. ఇంకొకసారి చదివి నేను ప్రార్థన చేస్తాను చూడండి. అక్రమం చేసేవాళ్ళు మారాలి అంతే. అక్రమం చేసేవాడు ఏమవ్వాలి? మారాలి, మనసు తిప్పుకోవాలి. చదువుదామా? చదవమా గట్టిగా చదువు.
మీరు జరిగించిన అక్రమ అక్రమ క్రియలన్నిటినీ
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచిపెట్టుడి.
అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
అంతేనా? విడిచి నూతన హృదయము నూతన బుద్ధి తెచ్చుకొనుడి.
ఇశ్రాయేలారా, మీరు మీరెందుకు మరణము నొందుదురు?
ఇశ్రాయేలీయులారా,
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఎందుకు చచ్చిపోవాలి మీరు? చచ్చిపోవాల్సిన అవసరం ఏముంది? అక్రమంగా నడుచుకోమంటేగా, అన్యాయం చేయమంటేగా, ఎదుటోళ్ళని ఏడిపించమంటేగా, ఎదుటోళ్ళని ఇబ్బంది పెట్టమంటే.
మరణము
ఇంకొక మాట కదా, మీరు అక్రమ క్రియలను విడిచి నూతన హృదయం నూతన బుద్ధి తెచ్చుకొనుడి.
విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
ఈ ఇశ్రాయేలు అంటే ఎవరు?
ఇశ్రాయేలారా,
మనమే, దేవుడి ప్రజలే. ఈ రోజున అక్రమంగా పాల్పడేది ఎవరు? దేవుడి ప్రజలే. కొంతమంది సేవకులు ఉండారు, కొంతమంది విశ్వాసులు ఉండారు. అక్రమం అక్రమం చేసేవాళ్ళు ఉండారు. అక్రమం చేయవారితో మన సహవాసం కూడా చేయకూడదు, ఎందుకంటే అది మనకి మంచిది కాదు. ముప్పై రెండు.
మరణమునందువాడు మరణమునందు
మరణమునందువాడు మరణమునందుటను బట్టి నేను సంతోషించేవాడు కాను.
కావున
ఒక్క నిమిషం, చచ్చిపోయేవాడు చచ్చిపోవడం వల్ల నాకేమైనా ఉపయోగం ఉందా? అక్రమం చేసి చచ్చిపోవడం వల్ల నాకేమైనా ఉపయోగం ఉందా? పౌలు అక్రమం చేశాడు, ప్రజల్ని చంపుతున్నాడు, సేవ చేసేవాడిని చంపుతున్నాడు, నాకేమైనా ఉపయోగం ఉందా? ఆ పౌల్ని సౌల్ని ఏం చేశాడు దేవుడు? పౌలుగా మార్చుకున్నాడు. అది రక్షణ.
కావున మీరు మృగం మనస్సు తిప్పుకొనుడి.
కావున కావున మీరు మనస్సు తిప్పుకొనుడి.
తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు.
ఏం తిప్పుకోవాలంట? మన మనసును తిప్పుకోవాలి. చేసే అక్రమం నుండి మనం ఏం చేయాలి? మనసును తిప్పుకోవాలి. ఇప్పుడు ఎవరన్నా వచ్చారు, అయ్యా తెల్లారి పట్టుకల్లా నువ్వు పదివేలు ఇస్తే లక్ష ఇచ్చేస్తాను అన్నాడు అనుకోండి, మనకు ఆశ ఉందనుకోండి, తీసుకెళ్ళి ఇచ్చామనుకోండి, ఎట్టిస్తాడు లక్ష? ఈ పదివేలు తాడు దొంగతనం అన్నా చెయ్యాలి, లేదంటే బెట్టింగ్ అన్నా పెట్టాలి, ఏదో దాంట్లో పెట్టాలి. పెడితే కానీ మనకి డబ్బులు. ఇప్పుడు అడిగేదనుకో ఏమంటావు? నువ్వు ఇచ్చావు, నువ్వు ఏడితే ఇచ్చావు, నీ నీ మంచోడు కాదు, మంచి మనసుతో ఇలా, అందుకే ఆ డబ్బులు పోయి. ఈడాడింది ప్యాకాట, ఈడాడింది బెట్టింగు. ఇప్పుడు బెట్టింగ్ ఆడి చచ్చిపోయేవాడు లేరా? ప్యాకాట ఆడి మరి వీళ్ళందరూ అక్రమం చేసేవాడు కాదా? తెల్లారి కల్లా కుబేర్లు అయిపోవాలి, తెల్లారి కల్లా తెల్లారిపోయే లోపల అయిపోవాలి అంతే. ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చచ్చిపోతారు. ఏదో సినిమాలో డైలాగ్ ఉంది కదా, ఫాస్ట్గా డబ్బులు ఎట్లా వస్తాయో ఫాస్ట్గా కూడా చావు కూడా వచ్చారు. అవును, మనం ఒకేసారి ఇప్పుడు తల్లి కడుపులో తొమ్మిది నెలలు ఉంటాం, నడవటానికి సంవత్సరం, మాట్లాడటానికి ఇంకో సంవత్సరం, పరిగెత్తడానికి ఇంకో సంవత్సరం, మూడో సంవత్సరం కదా పరిగెత్తాం మనం. మరి ఇప్పుడే మనం అన్నీ చేసేయాలంటే ఎట్లా? అందుకని మనసు తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభువు యెహోవా. ఈ రోజున చాలా మంది క్రైస్తవులు చచ్చిపోవడానికి గల కారణం తెలుసా? అక్రమంగా నడుచుకోబట్టి. ఇజ్రాయేలారా మీరు మారండి, ఇజ్రాయేల్ ప్రజలారా మీరు మారండి. ఇంకో మాట అంటాడు ముప్పైలోకి వెళ్ళి ఒక మాట చదువుమా. కాబట్టి ఇజ్రాయేలారా మీరు ఎవని ప్రవర్తన వారికి శిక్ష విధింతును. మనసు తిప్పుకొనుడి, అక్రమ క్రియలకు శిక్ష కారణము కాకుండా విడిచిపెట్టుడి.
వాటన్నిటినీ
ఇకనైనా మారండి. ఎందుకు ఏమన్నాడట? కాబట్టి ఇజ్రాయేలారా ఎవని ప్రవర్తనను బట్టి వారికి శిక్ష విధి విధింతును.
మనస్సు
మనస్సు తిప్పుకొనుడి, మీ అక్రమ క్రియలను మీ అక్రమములను శిక్షకు కారణము కాకున్నట్లు వాటన్నిటిని విడిచిపెట్టు.
కాకుండునట్లు శిక్ష వాటన్నిటినీ విడిచిపెట్టుడి.
మీరు అక్రమంగా చేసే కార్యాలన్నీ శిక్షకు కాకున్నట్లు వాటిని ఏం చేయాలండి?
విడిచిపెట్టుము.
విడిచిపెట్టాలి. ఈరోజు మన ప్రార్థన ఏంటంటే అక్రమంగా నడుచుకునే వాళ్ళని మార్చాలని మనం ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. దొంగలు, తాగుబోతులు, తిరుగుబోతులు, తిండిబోతులు. ఈరోజు భార్యని భార్య చంపే భర్త భార్యను ఏం చేశాడు? చంపేశాడు. పెద్ద న్యూస్ న్యూస్ ఏం లేదు. ఇప్పుడు ఏమైంది? భార్య భర్తని చంపేసింది, సాంబార్ విషం పెట్టి చంపేసింది, మందిచ్చి చంపేసింది. ప్రియుని కోసం చంపిన భార్య. ఇప్పుడు ఈ చిత్రం ఏంటంటే ఇంకొక అడుగు ముందుకేసి కూతురు చంపిన తల్లిదండ్రులు, ప్రియుని కోసం తల్లిదండ్రులు చంపిన ప్రియురాలు. ఎంత మంచి మంచి టైటిల్ కదా, వాక్యంలో కూడా దొరకదు ఎంత మంచి టైటిల్. ఎవరి కోసం ఎవరిని చంపేస్తున్నారు? ప్రియుడి కోసం తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు కదా. మరి ఎంత బాగా పెంచుంటారో తల్లిదండ్రులు వాళ్ళని ఆలోచన చేయండి. తల్లిదండ్రులు బాగా పెంచమంటే కదా వాళ్ళు తల్లిదండ్రులు చంపడానికి రెడీ అయిపోయారు ప్రియుడు ప్రియుడి కోసం, ప్రేమ కోసం. అర్థమైందా? ఈ రోజున తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించక పిల్లలు ఏమవుతున్నారంటే బయట వాళ్ళని ప్రేమిస్తున్నారు. బయట వాళ్ళని ప్రేమిస్తే ఏమవుతున్నారు కదా, తల్లిదండ్రుల్ని చంపేస్తున్నారు. ఇటువంటి అక్రమం చేసే వాళ్ళ కోసం మనం చేయాల్సింది ఏంటంటే వాడి మనస్సు తిప్పుకొని, మనస్సు మార్చుకొని, బుద్ధి మార్చుకొని, హృదయం మార్చుకొని, వారి మనస్సును మార్చుకొని ప్రభు వైపు వారిని దేవుడు తిప్పులాగా మనము ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మేము శిక్షకు కారణము కాకున్నట్లు నైనా మీరు నూతన హృదయమును నూతన ఆత్మనిస్తానంటున్నారు. మా మనస్సు తిప్పుకొని అక్రమం చేయవారితో మేము విడివి దూరమై మీ క్రమంలో మీ మర్యాదలో నడిచే భాగ్యమును మీరు మాకు ప్రసాదించుదురు. ముందుగా ఎందుకు చనిపోవాలి అయ్యా? దుర్మార్గుడు దుర్మార్గముల చనిపోవడం నాకు ఉపయోగం లేదు. వారు దుర్మార్గం విడిచి నైనా మనసు తిప్పుకొని నీ వైపు మారినట్లు సహాయం చేయి. నీ వాక్యము మా హృదయంలో నీరు కట్టి ఫలింపు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.